కొండపల్లి శేషగిరిరావు శత జయంతి సంవత్సరంలో జరుగుతున్నటువంటి ఈ వేదిక, ఈ సభ చాలా గొప్పగా ఒక పండుగ వాతావరణంలో ఉంది. నాకైతే నిజానికి హైదరాబాద్లో దాదాపు ఇంతమంది దీనికి రావడం అనేది చాలా ఆనందంగా ఉంది. స్త్రీవాదం మీద పెద్దలు ఇనాక్ గారు చాలా విషయాలు చెప్పారు, చిన్నప్ప గారు చెప్పారు. స్త్రీవాదం మనందరికీ తెలుసు. చాలా ఏళ్ళుగా, 30 ఏళ్ళుగా స్త్రీలకు సంబంధించిన స్త్రీవాద సాహిత్యాన్ని చదువుతూనే ఉన్నాం. స్త్రీలకు సంబంధించిన హక్కుల గురించి, స్త్రీలకు సంబంధించిన విషయాల గురించి కొత్తగా ఆ ప్రేరణ, ఆ కొత్తగా వాదాన్ని కొత్తగా రాయడం అనేది కొత్త మనసుతో రాయాల్సిన అవసరం ఉన్నదో కానీ మనందరికీ చాలామంది తెలుసు. మనిషి నిజానికి స్త్రీలు పురుషులు సమానము అని మనం అంటున్నాం కానీ సమానం కాదు. స్త్రీలు మనకు పురుషుల కన్నా ఎక్కువ సమానం. అంటే స్త్రీలు గొప్పవాళ్ళు. ఎందుకంటున్నా అంటే స్త్రీ పురుషునికి కనే శక్తి లేదు, శక్తి సృష్టించే శక్తి, మనిషి సృష్టించే శక్తి మన మగవాళ్ళకు లేదు, సాదే శక్తి లేదు, పెంచే శక్తి లేదు, పాలిచ్చే శక్తి లేదు. ఈ లెక్కన చూసుకుంటే స్త్రీ చాలా గొప్పది, అది మగవాళ్ళ కన్నా స్త్రీలు గొప్పవాళ్ళు. కాకపోతే మనుషుల్లో కూడా ఉన్నటువంటి మనుషులందరి కండిషనింగ్ అయి ఉంటాయి. మనుషులు ఆలోచన విధానం సమాజంలో స్త్రీలు చిన్నవాళ్ళు, స్త్రీలు తక్కువ వాళ్ళు, స్త్రీలు బయటికి రాకూడదు అనేది ఒక కండిషన్తో ఆలోచించడం వల్ల జరుగుతుంది. ఇందాక మనం స్త్రీలు బలహీనులు, పురుషులు బలవంతులు అనే చర్చ కూడా జరిగింది. నిజానికి స్త్రీలు బలహీనులు గారు. ఎవరి వయసుకు, హైటుకు, దొడ్డుకు బట్టి వాళ్ళ బలం వాళ్ళకు ఉంటుంది, మగవాళ్ళ బలం వాళ్ళకు ఉంటుంది. ఇప్పుడు నాకన్నా ఇంత ఆజానుభావులైన స్త్రీతోని నేను కొట్లాడలేను, ఫైటింగ్ చేయాలంటే చేయలేను. అంటే వాళ్ళు బలహీనులని ఎట్లా అనుకుంటాం? బలహీనులు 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 అని మాట్లాడడం వల్ల వాళ్ళు మేము బలహీనులమై అయిపోయి అట్లా అనుకుంటారు అంతే. తన్నంటే తన్నచ్చు. నేను చూసినటువంటి మా ఊర్లో చాలామంది స్త్రీలు మగవాళ్ళని కొట్టిన వాళ్ళు ఉన్నారు, కొట్లాడేటోళ్ళు ఉన్నారు. భర్త బాగా తాగొచ్చి వీడు కొడితే మళ్ళీ కొట్టేళ్ళు ఉన్నారు. చాలామంది మన పేపర్లో చూస్తాం, భర్తను చంపిన భార్య అని గొడ్డలతో కొట్టిన అంటే వాళ్ళు బలహీనులు ఎట్లయితారు? బలహీనులు స్త్రీలు అనే పదాన్ని మనం వాడడం బంద్ చేసి, బలహీనులు కాదు స్త్రీలు బలంలో సమానం, అన్నిట్లో సమానం. ఆ మనిషి యొక్క కండిషనింగ్ మార్చడం వలన మాత్రమే అది సాధ్యమవుతుంది అని నేను చెప్తూ, ఈ అనివార్యంలో నీహారిణి గారు స్త్రీవాదకు సంబంధించినటువంటి చాలా అంశాలను, చాలా విషయాలను తేల్చారు. నేను ఒక్కొక్క వ్యాసాన్ని ఇదివరకు వివిధ పత్రికల్లో 10-12 ఏళ్ల క్రితం, 15 ఏళ్ల క్రితం అనుకుంటా, కరీంనగర్లో వేణుగోపాలరావు గారు మేమున్న ఫ్లోర్లోనే వీళ్ళు కూడా ఉండేవారు. అప్పుడు నేను నీహారిణి గారిని దగ్గరుండి చూశాను అన్నట్టు.
ఆమె బాగా పొద్దున గోపి గారు చెప్పారు, చేతులు ఎంత అందంగా ఉంటాయి మనుషులవి, ఆ చేతులు ఎందుకు అందంగా ఉంటాయని కూడా చెప్పారు. ఆయన చేతులు ఎత్తి రాసి ఒక శ్రమ అనేది చేతులు చేస్తాయి కాబట్టి అటువంటి చేతులను, నీహారిణి గారి చేతులను నేను చూశాను. దాదాపు పొద్దున లేచి 1 గంట 2 గంటల దాకా ఆమె మొత్తం రాసుకుంటూ కూర్చునేది బాగా. అప్పుడు పిహెచ్డి గ్రంథం పూర్తి అవుతున్నట్టు కాలం కావచ్చు, చాలా రాత పని చేసేది. మేము మా ఆవిడ మేమిద్దరం కలిసి చూసినప్పుడు వాళ్ళ ఇంటికి పోయినప్పుడు 2-3 అవుతుంది, అన్నం కూడా తినకపోయేది ఆమె. మేము అనుకునేది అన్నం కూడా తినకుండా అంత శ్రమ చేసి ఆమె సాహిత్యాన్ని సృష్టించేది. ఆమె నిండా పుస్తకాలు కూడా బాగా చదవడం రాయడం చదవడం రాయడం ఒక శ్రమ జీవికి ఎంత శక్తి ఉందో అంత శక్తిని నేను ప్రత్యక్షంగా మేమున్న అపార్ట్మెంట్ ఫ్లోర్లో ఆమెను చూడడం జరిగింది. చదవకుంటేనే అన్నం తినకుండానే రాసేది. అంటే అంత శక్తివంతంగా రాసినటువంటి అంత పరిశీలన, అంత దృక్పథము, ఏ సబ్జెక్ట్ అయినా కథను కానీ కవితను కానీ నవల కానీ ప్రతి విషయాన్ని కూలంకషంగా ఒక ఫెరిఫెరల్గా కాకుండా లోతుపాతుకు పోయి తనదైన ఒక సామాజిక దృష్టితోని రాయడం జరిగింది. ఆమెకున్న సామాజిక దృష్టి ఏంటంటే ఆమె తండ్రి తెలంగాణ సాయుధ పోరాటంలో పాల్గొన్నటువంటి వీర కమ్యూనిస్టు నాయకుడు. ఆ కుటుంబము, ఆ నేపథ్యము, పెండ్యాల ఊరు, ఆ వరంగల్ జిల్లా ఆ నేపథ్యం అంతా ఆమె పెరిగిన వాతావరణం నుంచి వచ్చినటువంటిది. ఆ తర్వాత వాళ్ళ అత్తగారు వాళ్ళు కొండపల్లి శేషగిరిరావు గారు, వారు గొప్ప సాహిత్య కళారు కుటుంబము. ఆ కుటుంబంలో ఆమె పడడం వల్ల ఆమె రెండు కుటుంబాలకు, ఇటు తల్లి గారికి మెట్టినింటికి ఆమె ఆ చరిత్రలను ఆ రెండు తండ్రిది మామది ఆ రెండు చరిత్రలను ప్రపంచానికి అందించినటువంటి గొప్ప రచయిత్రి నీహారిణి గారు. నీహారిణి గారిని ఇది రెండే కాకుండా కొండపల్లి నీహారిణి ఒక సంపాదకురాలు, రెండు పత్రికలకు సంపాదకురాలు. తరుణి అనే పత్రిక, తర్వాత మయూఖ అనే పత్రిక. ఇవి మూడు మెయింటైన్ చేయడం అనేది మామూలు విషయం కాదు నిజానికి. ఇవి మూడు మెయింటైన్ చేయడము, ఇన్ని రాయడము, ఇంత యాక్టివ్గా ఉండడము, ఇంతమంది సంబంధాలు పెంచుకోవడము, పాఠకులను పెంచుకోవడము అనేది చాలా అందరితో సాధ్యం కాదు. అది నీహారిణికే సాధ్యమైంది. ఈ సందర్భంగా నీహారిణి గారిని నేను హృదయపూర్వకంగా అభినందనలు తెలియజేస్తూ, ధన్యవాదాలు చేస్తూ, ఈ కార్యక్రమానికి రావడం నాకు చాలామంది పెద్ద పెద్ద వాళ్ళందరూ కలిశారు. చాలా రోజుల తర్వాత సుజాత రెడ్డి గారిని చాలా సంవత్సరాల తర్వాత చూసి ఈరోజు చూడడం జరిగింది. ఈ ఇట్లా అయినా గారు అన్నట్టు ఇట్లా చూడడము, కలవడము, మాట్లాడడం అనేది గొప్ప ఆనందంగా, థ్రిల్లింగ్గా ఉన్నదని ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఈ అవకాశం ఇచ్చిన కొండపల్లి నీహారిణి గారికి, వేణుగోపాలరావు గారికి ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను.